నిర్లక్ష్యం. సమయం ఎంతో విలువైనది. ఏ సమయంలో చేయవలసిన పని అదే సమయంలో చేయాలి. లేకుంటే అదృష్టం చేజారవచ్చు. అనిత 7వ తరగతి చదువుతోంది. తెలివైన అమ్మాయి. చక్కగా చదువుతుంది, చక్కగా పాడుతుంది కూడా. కానీ ఆమెకు కొంచెం నిర్లక్ష్యం, బద్ధకం ఎక్కువ. ప్రతి పని వాయిదా వేస్తుంటుంది. అలా చేయవద్దు అని వాళ్ళమ్మ ఎన్నోసార్లు అనితని హెచ్చరించింది. కానీ అనిత నిర్లక్ష్యంతో ఆ మాటలు పట్టించుకునేది కాదు. ఒకసారి ఆ ఊళ్ళో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. అన్ని స్కూళ్ల విద్యార్థులకు పాటలు, ఆటల పోటీలు పెట్టారు. అనిత పాటల పోటీలో పాల్గొంది. అందులో ఆమెకు మొదటి బహుమతి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన సంస్థ నుండి అనితకు ఒక ఉత్తరం వచ్చింది. గత నెలలో జరిగిన పాటల పోటీలో మొదటి బహుమతి వచ్చినందుకు మరునాడు తమ కార్యాలయానికి వచ్చి బహుమతి తీసుకోవలసిందిగా రాశారు ఆ ఉత్తరంలో. అనిత ఆ ఉత్తరాన్ని పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత ఎప్పుడైనా వెళ్ళి బహుమతి తెచ్చుకోవచ్చులే అనుకుని మర్నాడు వెళ్లకుండా 4 రోజుల తర్వాత వెళ్ళింది. ఆ సంస్థ వారు బహుమతితో పాటు పట్టణంలో జరుగుతున్న పెద్ద సర్కస్ చూడ్డానికి 2 టిక్కెట్లు కూడా ఇచ్చారు. అయితే ఆ టిక్కెట్లు అంతకు ముందు రోజు జరిగిన ఆటవి. అనిత అవి చూసుకుని, అయ్యో కనీసం నిన్న వచ్చినా బావుండేది కదా అని బాధపడింది. ఈ సంఘటనతో అనితలో ఎంతో మార్పు వచ్చింది. నిర్లక్ష్యంగా ఉండకుండా ఎప్పటి పని అప్పుడే పూర్తి చేయటం ప్రారంభించింది. కథ సమాప్తం. అది బుద్ధుడు జేతవనంలో విహరిస్తున్న కాలం. ఒకరోజు శిష్యులందరూ తమలో తాము చర్చించుకోవటం బుద్ధుడు చూశాడు. ఏమిటి విషయం ప్రశ్నించాడు. మాలో ఓ లోభి అయిన భిక్షువు ఉన్నాడు. అతడి గురించి చర్చిస్తున్నాం. సర్వం పరిత్యజించి భిక్షువు అయిన వాడికి లోభత్వం ఏమిటని ఆలోచిస్తున్నాం అని సమాధానం ఇచ్చారు. వారి సందేహం విన్న బుద్ధుడు చిరునవ్వుతో వారంత లోభిగా భావిస్తున్న భిక్షువు వైపు చూశాడు. వీళ్ళు అనుకుంటున్నట్టు నువ్వు లోభివా అని అడిగాడు. అవును అన్నాడు లోభి. అందరూ నవ్వారు. అతడు గత జన్మలో కూడా లోభే. లోభం వల్లనే ప్రాణాలు కోల్పోయాడు కూడా. లోభం, స్వార్థం, అత్యాశలు కాల్చి బూడిద చేస్తాయి. వాటిని ప్రయత్నపూర్వకంగా దూరం పెట్టాలి. వీటన్నిటికీ మూల కారణం ఆశ. అది నాకు కావాలి, అంతా నాకే, ఇంకా కావాలి వంటివి వినాశనానికి మూలాలు. బుద్ధుడి మాటలు విన్న భిక్షువులు ఇతడు గత జన్మలో లోభత్వం వల్ల ప్రాణాలు ఎలా కోల్పోయాడో తెలుసుకోవాలని ఉంది అన్నారు. వారి కోరికను మన్నించాడు గౌతముడు. లోభి భిక్షువు గత జన్మ కథను చెప్పడం ఆరంభించాడు. అది బ్రహ్మదత్తుడు వారణాసిలో రాజ్యం చేస్తున్న కాలం. ఆ కాలంలో బోధిసత్వుడు పావురమై పుట్టాడు.
ఎప్పుడైతే మనుషులకు పుణ్యవాంఛ జనిస్తుందో వారిలో భూతదయ జనిస్తుంది. అంతా నాకే కావాలి అన్న భావన పోయి ఉన్నది పంచుకుందామని, ఇతరులకు ఇద్దామని ఆలోచనలు కలుగుతాయి. ఆ కాలంలో వారణాసి వాసులలో పుణ్యవాంఛ ప్రబలింది. అందువల్ల వారు దారుల్లో పక్షుల కోసం గింజలు వెదజల్లేవారు. వాటి సుఖ నివాసం కోసం బుట్టలు వేలాడగట్టేవారు. అలా వారణాసిలో ఓ శ్రేష్ఠి ఇంట్లో పిట్టల బుట్టలు వేలాడదీసి ఉండేవి. పావురం రూపంలో ఉన్న బోధిసత్వుడు శ్రేష్ఠి ఇంట్లోని బుట్టలో ఉండడం ఆరంభించాడు. ఉదయం లేచి ఆహారం కోసం అంతా తిరిగి సాయంత్రం అయ్యేసరికి తన బుట్టలోకి వచ్చి చేరేవాడు. ఒకరోజు ఓ కాకి అటువైపు నుంచి ఎగురుతున్నప్పుడు ఆ ఇంట్లోంచి దానికి నోరూరే మాంసాహార వాసనలు తగిలాయి. దాని మదిలో అవన్నీ తినాలన్న లోభం కలిగింది. ఇక్కడే ఉంటే ఇన్ని రకాల తిళ్ళు తినవచ్చు అనుకుంది. సాయంత్రం పావురం రావటం చూసింది. ఈ పావురాన్ని వెన్నంటి ఉంటే దీనితో పాటు చక్కని తిండి దొరుకుతుందని ఆశపడింది. పావురం పక్కనే ఉన్న బుట్టలో స్థిరపడింది. పావురం లేచి బయలుదేరగానే వెంట వెళ్ళేది. దానితో పాటు తిరిగి వచ్చేది. ఇది చూసి పావురం, నన్నెందుకు వెంబడిస్తున్నావు అని అడిగింది. నిన్ను వెన్నంటి ఉంటే నాకు చాలా లాభాలున్నాయి అంది కాకి ఆశతో. నీ తిండి వేరు, నా తిండి వేరు, నా జీవన విధానం వేరు, నీ జీవన విధానం వేరు. నా వల్ల నీకు ఏమీ లాభం లేదు అంది పావురం. ఉంది, చాలా ఉంది అంది కాకి. నీ ఇష్టం, ఎవరు వారిలాగా ఉంటే మంచిది అంది పావురం. ఆ రోజు నుంచి కాకి పావురం కలిసి తిరుగుతుండేవి. ఒకరోజు శ్రేష్ఠి ఇంట్లో ఏదో సంబరం జరుగుతోంది. ఆ సంబరాల కోసం మాంసాహారం వంటలు ప్రారంభమయ్యాయి. అది చూస్తూనే కాకికి నోరూరింది. పావురం వెంట వెళ్తే చిన్న తృణాలు, పేడ పురుగులు దొరుకుతాయి. ఈరోజు ఇక్కడే ఉంటే అద్భుతమైన రుచుల మాంసాహారం లభించేట్టుంది అని అనుకుంది. పావురంతో పోలేదు, ఆరోగ్యం బాగా లేదు అంది. వెంట రావటం లేదేమని అడిగిన పావురంతో, అబద్ధాలు ఆడకు, నీ ఆలోచన నాకు తెలుసు, ఆశతో ప్రాణాలు కోల్పోతావు, జాగ్రత్త అని వెళ్ళిపోయింది పావురం. పావురం వెళ్ళినప్పటి నుంచి అవకాశం కోసం ఎదురు చూడసాగింది. అవకాశం రానే వచ్చింది. వంటవాడు ఏదో పని మీద గది బయటకు వెళ్ళాడు. వాడు వెళ్ళగానే కాకి రివ్వున ఎగిరి వంటగిన్నెలపై వాలింది. మాంసం ముక్కల పైన ఉన్న మూతను తొలగించాలని ప్రయత్నించింది. ఆ ప్రయత్నంలో దానిమీద ఉన్న గరిటె కింద పడి శబ్దమైంది. శబ్దం విని పరుగున వచ్చిన వంటవాడికి పరిస్థితి అర్థమైంది.
కాకి మీద పట్టరాని కోపం వచ్చింది. జరుగుతున్నదేమిటో కాకి గ్రహించేలోగా దాన్ని పట్టుకున్నాడు. రెక్కలు పీకి కారం నూరాడు. మసాలాలు దట్టించాడు. ఆ బాధ భరించలేక కాకి మరణించింది. తిరిగి వచ్చిన కపోతం జరిగింది గ్రహించింది. ఇక్కడ ఉండడం మంచిది కాదని ఆ స్థలం వదిలి వెళ్ళిపోయింది చెప్పి అందరి వైపు చూశాడు బుద్ధుడు. లోభంతో ప్రాణాలు కోల్పోయిన కాకి ఈ లోభి భిక్షువు, ఆ పావురాన్ని నేనే అన్నాడు. కథ సమాప్తం.